హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా KIBHO ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు నేను మీకు రెండు ముఖ్యమైన ఆ, అంశాల గురించి నేను మీకు తెలియజేయబోతున్నాను. అందులో ఆ, మొదటిది వచ్చేసి, ఎవరైతే ఆ, KIBHO సభ్యులు ఉన్నారో, ఎవరికైతే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన my నీడ్స్లో కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, వెండర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, యాక్టివేషన్ చేసుకోవటం తెలియదో అటువంటి వారందరికీ కూడా ఆ, సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి ఒక సారు ఉన్నారు. ఆ సార్కి సంబంధించిన సమాచారాన్ని నేను మీకు అందిస్తున్నాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో మీరు ఆయనతో ఆ, మాట్లాడి మీకు మీరు ఆ, యాక్టివేషన్కి సంబంధించిన ఆ, సర్వీస్ని మీరు పొందొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? అంటే బీసీటీలో అక్కడ అమౌంట్ యాడ్ చేసుకోవటము, మళ్ళీ కొనుక్కోవటము, మళ్ళీ మైనీడ్స్కి పంపుకోవటము, ఇక్కడ యాక్టివేషన్ చేసుకోవటము, ఇది ఈ ప్రాసెస్ మొత్తము తెలియని వారు, చేసుకోలేని వారు, సో ఈ ఈ ఈ వ్యక్తి ద్వారా మీరు ఆ అవకాశం మీరు ఆ సర్వీస్ని పొందొచ్చు, ఓకేనా? సో ఆ వ్యక్తితో మాట్లాడుకొని ఆ, మీరు యాక్టివేషన్ అనేది చేయించుకోవచ్చు. ఇది మొదటి విషయం. ఇంకా రెండోది చాలా ముఖ్యమైనది. ఇంకా రెండో అంశము చాలా ముఖ్యమైనది. నేను ప్రతి ఒక్క KIBHO సభ్యుడిని, అది చిన్నవారా పెద్దవారా, ఆ, ముప్పై మంది సీఈఓలా, రెండు వందల డెబ్బై మంది సీఈఓలా అనేది కాకుండా ప్రతి ఒక్క వ్యక్తిని నేను ఆ, వ్యక్తిగతంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎవ్వరు కూడా అత్యుత్సాహం ప్రదర్శించబాకండి. ప్రతిసారి కొత్తది ఓపెన్ చేయటము, MD గారు దాన్ని మీరు ఆ, ప్రజల్లోకి తీసుకెళ్ళటము, విచ్చలవిడిగా అందరికీ తెలియజేసేయడము, ఆ, మళ్ళీ అది ఆ, అందుబాటులోకి రాక మళ్ళీ వెనకడుగు వేయటము. కాబట్టి ఇలాంటి అత్యుత్సాహాలు ప్రదర్శించబాకండి. ఈరోజు My Needz అని ఒకటి వచ్చింది, సంతోషం. ఇందులో కస్టమర్కి సంబంధించిన ఒక పోర్షన్ ఉంది, వెండర్కి సంబంధించిన ఒక పోర్షన్ ఉంది. వెరీ గుడ్, ఇంకా సంతోషం, ఓకేనా? సో ఈ రెండింటిని మీకు మీరుగా చేసుకోండి, మీకు మీరుగా చేసుకోండి. అంతేగాని తొందరపడి షాపు ఓనర్స్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకే వాళ్ళని ఏదో ఉద్ధరించేద్దామని, వాళ్ళకేదో చేసేద్దామని చెప్పి ఆ, వాళ్ళని కొత్తగా రిజిస్ట్రేషన్ చేసేసి యాభై రూపాయల చేత వాళ్ళ చేత యాక్టివేట్ చేపించేసి, అయ్యా మేము ఎప్పుడో వస్తామయ్యా, మాది ఎప్పుడో లాంచ్ అయిద్దయ్యా, అప్పటి వరకు నువ్వు కళ్ళు కాయలు కాసేటట్టు వెయిట్ చేయ్యా అని సోదంతా వాళ్ళకి చెప్పబాకండి. ముందు సంస్థ తరపు నుంచి ఒక ప్రాపరు ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేయనివ్వండి.
ఓకేనా? మనది ఎలా ఉంటుందంటే పనేమో చాలా తక్కువ, కంపేర్ చేసిన మాత్రము ప్రపంచంలో ఉన్న అత్యుత్తమ వాటితో కంపేర్ చేసేస్తాము. పనేమో అనుకున్నంత స్థాయిలో పని జరగదు, కానీ కంపారిజన్ మాత్రం అన్ని పెద్ద పెద్ద వాటితోనే. అసలు భారతదేశంలో బాగా విజయవంతంగా నడుస్తున్న పెద్ద పెద్ద వాటితోనే కంపారిజన్లు చేస్తాము. ఆ స్థాయిలో పని చేయటానికి మాత్రం మనసు ఒప్పదు, ఆ స్థాయిలో పనిచేసి రిజల్ట్ చూపించడానికి మాత్రం మనసు ఒప్పదు. కాబట్టి ఈరోజు ఉదయం కూడా గ్రూపుల్లో అదేంటది వచ్చేసిన వీడియోస్ అప్పుడే షాపులకు వెళ్ళిపోవటాలు, రిజిస్ట్రేషన్ చేసేటాలు, ఆ వీడియోస్ తీసేటాలు, అందరికీ పంపించేటాలు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇన్ని రోజులు మరి ఆ వ్యక్తి ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. కొత్త ప్రాజెక్ట్ రా రావటం ఆలస్యం, ఆ వ్యక్తి బయటకు వచ్చేసేసారు, అన్నీ చేసేస్తున్నారు. ఇన్ని రోజులు మరి ఆమె ఎక్కడుందో సంస్థకు సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వటం కానీ, ఎవరు బాధపడదు బాధపడద్దని చెప్పటం కానీ, మన MD సార్ అందరికీ మంచి చేస్తారు, కనీసం ఒక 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 ఓదార్పు యాత్ర కూడా చేయాలి. కానీ ఒక ప్రాజెక్ట్ బయటకు రాగానే తదుగురమ్మా అంటూ బయటకు వచ్చేసారు, ఇక తిరిగేస్తున్నారు. దయచేసి KIBHO సభ్యులారా, మీకు మీరు చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ పోర్షన్ యాక్టివేట్ చేసుకోండి, వెండర్ పోస్ట్ పోర్షన్ యాక్టివేట్ చేసుకోండి, తప్పులేదు. మనము ఒక వెండర్ దగ్గరికి వెళ్ళాలి అంటే మన దగ్గర సాలిడ్, దాన్ని ఏమంటారు, సాలిడ్ ఉండాలన్నమాట. అన్నీ ప్రాపర్గా చూపించగలిగే సాలిడ్ ప్రాజెక్ట్ మన దగ్గర ఉండాలి. ఫస్ట్ ఆయన్ని చేయనివ్వండి, MD గారిని పరిపూర్ణంగా పరిపూర్ణంగా దాన్ని డెవలప్ చేయనివ్వండి. చేశాక అది ప్రాపర్గా వర్క్ అయిన తర్వాత వెళ్దాము. వాడేమి KIBHO సంస్థ వాళ్ళు వచ్చే My Needz కోసం కాసుకొని కూర్చోలే షాప్లో వాళ్ళు, ఓకేనా? కాబట్టి వాళ్ళు ఎక్కడికి పారిపోరు. మీరు నెమ్మదిగా ఉండండి, ముందు ఆయన్ని పని చేయనివ్వండి, ఆయన అనుకున్న ప్లాన్ ప్రకారం దాన్ని డెవలప్ చేయనివ్వండి, ఓకేనా? ఎంత మీరు రీ మీరు ఈ మధ్యకాలంలో గమనించుంటారు, ఎన్నో రకాల యూటిలిటీ సర్వీసెస్కి సంబంధించిన అప్లికేషన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, ఓకేనా? అవి ఎంత అదేంటది గుడ్ లుకింగ్ కానివ్వండి, చూడటానికి కానివ్వండి, యాక్సెస్ చేయటానికి కానివ్వండి, ఏ స్థాయిలో ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఆ స్థాయిలో దీన్ని డెవలప్ అవనివ్వండి, అయ్యాక అప్పుడు వెళ్దాం, ఓకేనా? ముందుగానే సంకలు గుద్దుకుంటూ వెళ్ళిపోయి మేము అది చేసాము ఇది చేసాము, మేము అంత తోపులు ఇంత తోపులు అని చెప్పి చెప్పకండి.
ఓపికగా ఉండండి, మీకు మీరు చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ పోర్షన్ యాక్టివేట్ చేసుకోండి, వెండర్ పోర్షన్ పోర్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? మొత్తం ఆయన డెవలప్ చేసిన తర్వాత అప్పుడు వెళ్దాం. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.